హలో దోస్తులు, welcome back to Ashwini Shivaji YouTube channel. చాలా రోజులు అవుతుంది. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. సో ఈ వ్లాగ్ వచ్చేసి షాపింగ్కి వెళ్తున్నాం అనమాట. షాపింగ్ అంటే grocery shopping and all mixed అనమాట. సో దగ్గరలో సికింద్రాబాద్ దగ్గర డిమార్ట్కి వెళ్తున్నాం అనమాట. సో చిన్నగా అట్లా ఒక వ్లాగ్ తీద్దాము అని చెప్పేసి స్టార్ట్ చేసిన. సో ఫైనల్గా డిమార్ట్కి అయితే వచ్చాము. సికింద్రాబాద్ దగ్గర ఉండిద్ది అనమాట. సంగీత్ నుండి స్ట్రైట్ వెళ్తే వస్తుంది. సో చూడాలి ఎంత బిల్ అవుతుంది, ఎంత అవుతుంది అని చెప్పేసి చూడాలి. కొన్ని అనుకున్నా కానీ ఎంత అవుతుందో తెలియదు. సో ఫుల్ అంటే ఫుల్ పబ్లిక్ ఉంటారు, అసలు చాలామంది ఉన్నారు డిమార్ట్లో. ఇక మా పాపనైతే పైన దాంట్లో కూర్చోబెట్టేసాను, అన్నీ లాగేస్తుందని చెప్పేసి. ఇంకా పిల్లల ఫ్రాక్స్ అయితే బాగున్నాయి, చాలా బాగున్నాయి. కానీ ఏమైతే తీసుకోలేదు ప్రస్తుతం పాపకి. ఆల్రెడీ నేను ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ చేశాను రీసెంట్గానే, ఇంకెందుకులే అని చెప్పేసి అలా చూసిన జస్ట్ ఎలా ఉన్నాయి ఏంటి అని చెప్పేసి అలా ఒక చూశాను అనమాట. ఇంకా ఫైనల్గా అయితే వచ్చేసాము ఇంటికి. ఇంకా తర్వాత వీడియో తీయడం మర్చిపోయాను అనమాట. ఇక అవన్నీ చూస్తూ వీడియో తీయడం మర్చిపోయాను. సో ఫైనల్గా అయితే ఇంటికి వచ్చేసాము. ఎయిట్ థర్టీ అయిపోయింది. సో కొన్ని అనుకున్నా ఇన్ని అయిపోయినాయి అన్నమాట. సో ఇంకా నేను ప్యాంట్ లెగ్గిన్స్ తీసుకున్నా, మా హస్బెండ్ ఒక ప్యాంట్ తీసుకుంటాడు, పాప కోసం బిస్కెట్స్ ఇలా అన్నీ తీసుకున్నాను అన్నమాట. ఇంకా అవి డ్రై ఫ్రూట్స్ అన్నమాట, మిక్స్డ్ డ్రై ఫ్రూట్స్ అంటే తీసుకున్నాను. ఇంకా పాపకి ఇట్లా డైలీ ఇవ్వచ్చు అని చెప్పేసి. సో ఫైనల్గా ఇవన్నీ తీసుకున్న, ఆయిల్, ఇంకా స్లిప్పర్స్ కూడా తీసుకున్నాను అనమాట. బాగున్నాయి, నచ్చినాయి అని చెప్పేసి స్లిప్పర్స్ తీసుకున్నా. ఇంకా ఎండాకాలం స్టార్ట్ అవుతుంది, ఇంకా వాటర్ కావాలి కాబట్టి ఫ్రిడ్జ్లోకి వాటర్ తీసుకున్నా. సో ఫైనల్గా బిల్ అయితే త్రీ థౌజండ్ చేంజ్ అయిందనమాట. సో చూస్తున్నారు కదా, త్రీ థౌజండ్ చేంజ్ అయింది. First time monthly groceries three thousand cross అవ్వడం అనమాట. సో ఫైనల్గా ఇలా అయిపోయింది అనమాట. Thank you for watching. Please do subscribe my channel. Bye bye.